హే చిరాకు వస్తుంది. రే రే రే, ఎందుకురా బంగారం లాంటి ఫోన్ పగలు కొట్టేశావు? ఏం చెప్పమంటావన్నా, యాప్స్ అన్ని అన్ఇన్స్టాల్ చేసినా సరే స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది చిరాగ్గా. ఫైల్స్లో కూడా ఆ యాప్ డేటానే ఉండిపోతుంది. ఏం చేయమంటావన్నా చెప్పు. అందుకే చిరాకు వచ్చి పగల కొట్టేశా. అరే ఎందుకురా ఇంత చిన్న ప్రాబ్లంకి ఫోన్ పగల కొట్టేసావా చెప్పు. ఏం లేదురా, మనం యాప్స్ అన్ఇన్స్టాల్ చేసేసాం అనుకుంటాం కదా, బట్ ఆ యాప్ డేటా మొత్తం మన మొబైల్లో స్టోర్ అయి ఉంటుంది. దీన్ని మనం ఎలా అన్ఇన్స్టాల్ చేసుకోవాలంటే చెప్తా చూడండి.
గైస్ మీరు ఫస్ట్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ప్రొఫైల్ సెక్షన్ కనిపిస్తుంది. ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మేనేజ్ యాప్స్ అండ్ డివైజెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ వస్తాయి, ఓవర్ వ్యూ అండ్ మేనేజ్ అని చెప్పేసి. ఇక్కడ మేనేజ్ మీద క్లిక్ చేయండి. మేనేజ్ మీద క్లిక్ చేసినట్టయితే చూడండి ఇక్కడ మనకి this device అనే ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది. చూడండి ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ వస్తాయి, this device and not install అని చెప్పి. ఇక్కడ not install మీద క్లిక్ చేయండి. మీరు అన్ఇన్స్టాల్ చేసిన యాప్స్ అన్నీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ దీన్ని మీరు అన్ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఏం చేస్తారంటే చూడండి దీని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసేస్తే చూడండి ఇక్కడ 712 MB అయితే నాది ఇంకా స్టోర్ అయ్యిందనమాట. చూడండి ఇలా మీరు ఏవైతే ఆ మొత్తం అన్ఇన్స్టాల్ చేసేసేయండి. ఇక్కడ క్లిక్ చేసేసి ఇక్కడ మనకు చూడండి టాప్ రైట్ సైడ్లో ఇక్కడ డస్ట్బిన్ సింబల్ ఒకటి ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ రిమూవ్ నొక్కారంటే మీకు రిమూవ్ అయిపోతాయి అనమాట. మీకు చాలా స్టోరేజ్ అయితే మీకు కలిసి వస్తుంది అనమాట. ఇలా మీరు ఈజీగా క్లియర్ అయితే చేసుకోవచ్చు.
అరే నీ ఫోన్ పగల కొట్టేసినట్టు మీ మమ్మీకి తెలిస్తే నీ పని అంతేరా. నాకేం ప్రాబ్లం అన్నా, పగల కొట్టింది నీ ఫోన్ అయితే. రే ఏం చేసావురా? నేనేం ప్రాబ్లం చేశాను రా, నా మొబైల్ పగల కొట్టేశావు? మొన్న 100 రూపీస్ అడిగితే లేవా? 100 కోసం నా మొబైల్ పగల కొట్టేసావు కదరా. ఈ విషయం మా అమ్మకు తెలిస్తే నా పని అయిపోయినట్టేరా. తెలియని అవసరం లేదు, ఒకసారి అటు చూడన్నా. అమ్మా ఏం
నాన్న ఫోన్ పగల కొట్టేసా? డబ్బులు ఎక్కువైపోయినాయా?
ప్లీజ్ అమ్మా, నేను పగలగొట్టలేదు.
లేదు లేదు, ఎవరు పగలగొట్టారనేది కాదు, ఫోన్ ఎందుకు పగిలింది అనేది నాకు ఇంపార్టెంట్. జాగ్రత్తగా చూసుకోవాలి కదా ఫోన్. జాగ్రత్తగా చూసుకోవాలి కదా ఫోన్. ఫోన్ పగలగొట్టినందుకు నీకు బుద్ధి చెప్పాలి కదా నాన్న. బుద్ధి చెప్పాలి కదా.